మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి 2025 ఆ సమయంలో మనకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. Krishna, Guntur, east west Godavari graduate కాన్స్టిట్యున్సీస్కు, అదేవిధంగా Uttarandhra Srikakulam, Vizianagaram, Visakhapatnam teacher constituency, east west కూడా టీచర్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. దాని కొరకు మనం గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కోసం అయితే ఫామ్ 18 అనేది ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు, ఆఫ్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది gsr info ఛానల్లో. అదేవిధంగా gsr info, gsrmax.in వెబ్సైట్లో దీనికి సంబంధించిన అన్ని రకాల ఫామ్స్, సర్వీస్ సర్టిఫికేట్స్, డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీరు అక్కడ నుంచి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో టీచర్ ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర అంటే విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ కోసం ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది చూద్దాం. ఆఫ్లైన్ కూడా సబ్మిట్ చేయవచ్చు. ఈస్ట్ వెస్ట్ టీచర్ కాన్స్టిట్యున్సీకి ఆల్రెడీ ఆఫ్లైన్లో అప్లికేషన్లన్నీ తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఓటర్ లిస్ట్ కూడా ప్రిపరేషన్ జరిగిపోయింది. ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ కోసం మాత్రం ఆన్లైన్ ఆఫ్లైన్ నవంబర్ 6 వరకు అప్లికేషన్ తీసుకోవటం జరుగుతుంది, ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను. ఇప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలో చూద్దాం. దానికి ముందుగా మనం అసలు క్వాలిఫికేషన్ చూద్దాం. టీచర్ ఎమ్మెల్సీకి ఎలిజిబుల్ అవ్వాలంటే, ఓటు హక్కు కోసం ఎలిజిబుల్ అవ్వాలంటే ఏ ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, అర్హతలు ఏంటి, అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ ఏ విధంగా ఉండాలనేది చూద్దాం.
చూడండి, every person who is a citizen of India and is first qualification ఏంటంటే citizen of India and is ordinarily resident in the constituency and has within the 6 years immediately before 1st November 2020. మనకి నవంబర్ 1, 2020 కన్నా ముందు 6 ఇయర్స్ పాటు ఓన్ కాన్స్టిట్యున్సీలో
నివసిస్తూ ఉండాలి. And been engaged for a total period of at least 3 years in teaching. మన టీచింగ్లో మినిమం 3 సంవత్సరాలు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్కడ? In any of the educational institutions within the state specified to be not lower in standard than that of secondary school. అంటే సెకండరీ స్కూల్, సెకండరీ స్థాయి కన్నా ఎక్కువగా, అంత సెకండరీ స్థాయి అంతకన్నా ఎక్కువ స్థాయి ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, స్కూల్స్లో పనిచేసే వాళ్ళందరూ ఎలిజిబుల్. చూడండి, 1/11/2020కి ముందు గత 6 సంవత్సరాల్లో కనీసం 3 సంవత్సరాలు, గత 6 సంవత్సరాల్లో కనీసం 3 సంవత్సరాలు సర్వీసును సెకండరీ స్థాయి, ఆ పై స్థాయి ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థలో పనిచేస్తూ పూర్తి చేసిన టీచర్లు, అధ్యాపకులు, ప్రొఫెసర్లు నమోదుకు అర్హులు. దీని ప్రకారం 1/11/2020 నాటికి 3 సంవత్సరాలు నిరంతరాయ సర్వీసు ఉండాలన్నమాట. ఒకే విద్యా సంస్థలో కానీ వేరు వేరు విద్యా సంస్థలో కానీ ఏ ప్రాబ్లం లేదు. ప్రభుత్వ, జిల్లా పరిషత్తు, ఎయిడెడ్, మున్సిపల్, సాంఘిక సంక్షేమ, ట్రైబల్ వెల్ఫేర్, గురుకులం, మోడల్, కేజీబీ, అన్ఎయిడెడ్ మేనేజ్మెంట్ల కింద ఉన్న అన్ని స్కూల్స్లోనూ, అలాగే జూనియర్ కాలేజీలోను, junior degree, polytechnic, university, BEd కాలేజీలు, డైట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, అంటే ప్రభుత్వ గుర్తింపు ఉండాలి. ఆ పనిచేస్తున్న ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అన్నిటిలో ఈ అన్ని మేనేజ్మెంట్లో ఉన్న క్యాడర్తో సంబంధం లేకుండా గత 6 సంవత్సరాల్లో మినిమం 3 సంవత్సరాలు పనిచేసి ఉండాలి. గతంలో 2015లో జరిగినాయి, అప్పుడు మనం ఆల్రెడీ అప్లై చేసుకున్నాం, అవన్నీ రద్దు అవుతాయి. ఇప్పుడు ఫ్రెష్గా అప్లై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇతర జిల్లాల్లో పనిచేస్తున్నారు, కానీ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు డిస్టిక్స్లో మీకు రెసిడెన్స్ ఉంది, మనకు ఓటర్గా ఉన్నారు, ఓటు హక్కు ఉంది, మీకు అసెంబ్లీ ఓటు హక్కు ఉందనుకోండి, జనరల్ ఎలక్షన్స్ మీరు అర్హులే. కానీ ఈ 4 జిల్లాల అసెంబ్లీలో ఓటు హక్కు లేని వాళ్ళు ఈ జిల్లాలో పనిచేస్తున్నా కానీ ఓటర్గా నమోదు చేయుటకు అర్హులు అనర్హులు అనమాట, అర్హులు కాదు. Next, every application in form 19 by a person seeking enrolment in teacher constituency shall be accompanied by a certificate from the head of the educational institution certifying the engagement of the person concerned as a teacher for a total period of 3 years within the last preceding 6 years. ఏ ఇన్స్టిట్యూషన్లో ఎవరైతే మనకి టీచర్ ఎమ్మెల్సీలో ఓటర్గా నమోదు చేసుకోదలుచుకున్నారో వాళ్ళు సర్వీస్ సర్టిఫికేటు మనకు ఆ హెడ్ ఆఫ్ the institution నుంచి గత 6 సంవత్సరాల్లో కనీసం 3 సంవత్సరాలు
పనిచేస్తున్నట్టు మనం తీసుకోవాలి ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే. ఇక్కడ చూడండి, ఇది ఆన్లైన్ అప్లికేషన్ లింకు. ఇది డైరెక్ట్ లింక్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాన్యువల్ అప్లికేషన్ లింకు. దీని మీద క్లిక్ చేస్తే ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయకూడదు అనుకున్నారో, ఆఫ్లైన్లోనే అప్లికేషన్ చేసుకుందాం అనుకున్నారో అది ఈ కాలమ్స్ అన్ని ఫిల్ చేసి ఈ కాలమ్స్ అన్నీ కూడా ఆన్లైన్ అప్లికేషన్లో వస్తాయి. ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ అదేవిధంగా మాన్యువల్ అప్లికేషన్ ఫిల్ చేసి దీనికి సర్వీస్ సర్టిఫికేటు జత చేసి మనకి ఫోటో పేస్ట్ చేసేసి సంబంధిత ఎంఆర్ఓకి అందించాలి. అయితే ఇప్పుడు సర్వీస్ సర్టిఫికేటు, ఇప్పుడు ఇది అధికారికమైన సర్వీస్ సర్టిఫికేట్ అనమాట. దీన్ని కూడా ఇక్కడ మన సైట్లో నుంచి ఇక్కడ డౌన్లోడ్ సర్వీస్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసి సర్వీస్ సర్టిఫికేట్ 200 KB లోపు ఉండాలి. మనం ఆన్లైన్లో అప్లోడ్ చేసే ఫోటో 100 KB లోపు ఉండాలి.
ఓకే, ఇప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ కొరకు మనం బ్రౌజర్లో CEO Andhra అని టైప్ చేయాలి. టైప్ చేయగానే మొట్టమొదటి వెబ్సైట్ వస్తుందన్నమాట, ceoandhra.nic.in. ఇదే గుర్తుపెట్టుకోవాలి, ap.gov.in కాదు. ఇప్పుడు ఈ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్లో కూడా డైరెక్ట్ లింక్ ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ కొరకు మన వెబ్సైట్లో, GSR info వెబ్సైట్లో, అక్కడి నుంచి కూడా మీరు లాగిన్ కావచ్చు. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి CEO Andhra వెబ్సైట్లోకి రావటం జరుగుతుంది. దానిలో మనకి మెనూలో పైన చూడండి, MLC ఈ రిజిస్ట్రేషన్ 2024 అని ఉంది. దాంట్లో మొట్టమొదటి గ్రాడ్యుయేట్స్, అది ఏ విధంగా అప్లై చేయాలనేది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, వీడియో మన ఛానల్లో ఉంది. తర్వాత రెండోది టీచర్స్ అనమాట, ఫామ్ 19 శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనమాట. ఇప్పుడు కర్సర్ మనం దీని మీద ఉంచగానే క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. కర్సర్ దీని మీద ఉంచగానే గ్రాడ్యుయేట్, టీచర్స్ రెండు వస్తాయి. ఇప్పుడు మనం టీచర్స్ కాబట్టి టీచర్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సైన్ అప్ అడుగుతుంది అనమాట. అంటే మనకి అకౌంట్ లేకపోతే అకౌంట్ క్రియేట్ చేసుకోవడం అని అడుగుతుంది. ఇప్పుడు ఈ అకౌంట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది చూద్దాం. ఆల్రెడీ అకౌంట్ ఉంటేనేమో లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి పాస్వర్డ్ తెలియకపోతే, మర్చిపోయినట్లయితే ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మనం రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మనం ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలనుకున్నామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి మనం OTP enter చేస్తే పాస్వర్డ్ అనేది సక్సెస్ఫుల్గా రీసెట్ అవుతుంది. ఆ పాస్వర్డ్తో మనం లాగిన్ అవ్వచ్చు. అలా కాకుండా మనకు అసలు సైన్ అప్ అవ్వకపోతే ఏ విధంగా సైన్ అప్ అవ్వాలి, సైన్ అప్ అయిన తర్వాత ఏ విధంగా లాగిన్ కావాలనేది చూద్దాం.
సైన్ అప్ అవటానికి మనం ఏమేమి ఎంటర్ చేయాలి? సర్నేమ్ ఎంటర్ చేయాలి, నేమ్ ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా
పాస్వర్డ్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది.
ఈ మొబైల్
ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత your sign up was successfully completed అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇప్పుడు లాగిన్ అడుగుతుందనమాట. ఈ లాగిన్ కోసం మనం ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ద్వారా సైన్ అప్ అయ్యామో, గతంలో ఆల్రెడీ ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ రిజిస్టర్ కాకపోయినా ఇప్పుడు సైన్ అప్ అయ్యేటప్పుడు మనం ఎంటర్ చేయొచ్చు మొబైల్ నెంబరు. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి సైన్ అప్ అయ్యాం కాబట్టి అదే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి అదే పాస్వర్డ్ మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి.
ఇప్పుడు లాగిన్ అవగానే మనకి టీచర్ కాన్స్టిట్యున్సీ అని అడుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏ టీచర్ కాన్స్టిట్యున్సీకి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటున్నారో ఆ టీచర్ కాన్స్టిట్యున్సీ రావడం జరుగుతుంది. మనది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి న్యూ డిస్టిక్ ప్రకారం. తర్వాత చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి మన ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందు చూస్ ఫైల్ మీద క్లిక్ చేయాలి, ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి ఫైల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మాత్రమే ఫోటో అనేది ఇక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది, అప్లోడ్ అవడం జరుగుతుంది. ఫోటో అనేది జేపీజీ ఫార్మేట్లో 100 KB లోపు ఉండాలి. తర్వాత అప్లికెంట్ డీటెయిల్స్లో మన నేమ్ ఎంటర్ చేయాలి, సర్ నేమ్ ఎంటర్ చేయాలి, date of birth, date, month, year enter చేస్తే ఏజ్ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. రిలేషన్ టైప్లో father, mother, husband. Father select చేసుకుంటే ఫాదర్, మదర్, హస్బెండ్ ఈ మూడింటిలో ఎవరైతే ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో వారి నేము, వారి సర్నేమ్ ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత హౌస్ అడ్రస్, ఆర్డినరీ రెసిడెన్స్, ఎక్కడైతే రెసిడెన్స్ ఉంటున్నామో మనం అక్కడే అప్లై చేసుకోవచ్చు. మన ఓన్ రెసిడెన్స్లో అయినా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి house number or door number enter చేయాలి. తర్వాత town or village, town or village select చేసుకోవాలి. మండల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి area, street or area enter చేయాలి. టౌన్ ఏదైతే అది టౌన్ సెలెక్ట్ చేసుకుంటే టౌన్ ఎంటర్ చేయాలి, విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే విలేజ్ ఎంటర్ చేయాలి. తర్వాత మన స్టేట్ సెలెక్ట్ చేసుకుని డిస్టిక్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి రెసిడెన్షియల్ అడ్రస్ సంబంధించి. పోస్ట్ ఆఫీస్ ఏంటనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ డిజేబిలిటీస్, విజువల్ ఇంపైర్మెంట్ కానీ, స్పీచ్ అండ్ హియరింగ్ డిజేబిలిటీ కానీ, లోకోమోటార్ డిజేబిలిటీ కానీ, అదర్స్ కానీ ఏమన్నా ఉన్నట్లయితే వీటిని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మనం వాటిని అట్లా వదిలేస్తే సరిపోతుంది. తర్వాత ఒరిజినల్గా మన జనరల్ ఓటు ఉంటుంది చూసారా, అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్కి జనరల్ ఎలక్షన్స్లో అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో మనకి ఓటు ఎక్కడైతే ఉంటుందో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ కూడా రావడం జరుగుతుంది. సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఐడి కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి, polling station number, serial number కూడా ఎంటర్ చేయాలి. ఇవన్నీ ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సిఇఓ ఆంధ్ర ఉంది కదా, ఇక్కడ
ఎలక్ట్రో రోల్స్ అని చూసారా, ఈ ఎలక్ట్రో రోల్స్లో ఫైనల్ ఎస్ఎస్ఆర్ ఎన్రోల్ 2024 అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తే మనకు ఆన్లైన్లో ఓటు మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దాంట్లో polling station number, serial number, part number అన్నీ వస్తాయి. మొన్న మన జనరల్ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇవన్నీ చెక్ చేసుకున్నాం. దాని లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ ఇస్తాను, మన వెబ్సైట్లో కూడా ఉంచుతాను, GSR వెబ్సైట్లో. ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు ఆధార్ నెంబర్ ఉన్నట్లయితే ఆధార్ నెంబర్ టిక్ చేసుకుని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, లేకపోతే ఇది టిక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో వరుసగా కంటిన్యూడ్గా మనం వర్క్ చేస్తున్నామో మినిమం 3 years ఉండాలి. మనం ఇప్పుడు కంటిన్యూగా 3 years కన్నా ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేసినా సరే మనం ఇక్కడ ఆ ఇన్స్టిట్యూషన్స్ ఫ్రమ్ టు ఒకే ఇన్స్టిట్యూషన్లో ఎంటర్ మనం గత 6-7 సంవత్సరాలుగానో లేకపోతే కొన్ని సంవత్సరాలుగా ఒకే ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తుంటే మ్యాక్సిమం 8 years లోపే కదా మన టీచర్స్ అనేది. ఇక్కడ ఆ ఇన్స్టిట్యూషన్ నేమ్ రాసి ఫ్రమ్ రాసి టు రాయాలి. ఇప్పుడు ఒకటి కంటే ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఒక చిన్న గమనిక, ఇక్కడ ప్రస్తుతం ఏ కరెంట్లీ వర్కింగ్ ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే వర్క్ చేస్తున్నామో ఆ ఇన్స్టిట్యూషన్ పేరు రాసి ఫ్రమ్ టు, ఈ ఇన్స్టిట్యూషన్లో ఫ్రమ్ నుంచి టు వరకు మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడే మనకి ఎలిజిబిలిటీ వచ్చేసింది అనుకోండి, during the last 6 years I have been engaged in teaching for the total period of more than 3 years. గత 6 సంవత్సరాల్లో 3 సంవత్సరాల లోపు కంటిన్యూగా ఒకే ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసి ఉండాలి కదా. అది మనం ఇక్కడ మనం పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్లోనే 3 years వస్తే ఈ ఫస్ట్ ఫిల్ చేస్తే సరిపోతుంది. రాలేదనుకోండి, ఇప్పుడు లేటెస్ట్గా 2023లో ట్రాన్స్ఫర్స్ అయ్యారు కదా, వారు present institution from to enter చేసి ప్రీవియస్గా వర్క్ చేశారు కదా ఆ ఇన్స్టిట్యూషన్ నేమ్ ఎంటర్ చేసి ఫ్రమ్ టు ఎంటర్ చేస్తే సరిపోతుంది. తర్వాత date of entry into service, మనకి టీచర్గా మనం జాయినింగ్ డేట్ ఎంటర్ చేయాలి. సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇయర్, ఇక్కడ కూడా అంతే, ఎంటర్ మనకి ఇయర్ సెలెక్ట్ చేసుకుని తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకుని డేట్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత డేట్ ఆఫ్ రిటైర్మెంట్ అంటే డేట్ ఆఫ్ జాయినింగ్ మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి 62 years అనమాట మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సర్వీస్ సర్టిఫికేటు, మనం ముందుగా చెప్పినట్టుగా ఆ service certificate head of the ఇన్స్టిట్యూషన్తో sign చేసి ఉంచుతాం కదా, చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఓపెన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ముందు చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. 200 KB లోపు ఉండాలి JPG ఫార్మేట్లో. అప్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఇక్కడ డిస్ప్లే అవటం జరుగుతుంది. తర్వాత ఇది అసలు మనం ఏం కదిపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ కాన్స్టిట్యున్సీలోనే ఎలక్ట్రో రోల్లో ఉంది మనం మా పేరు, లేదా ఇంకా వేరే అదర్ టీచర్ కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి డిలీట్ లేదు అని చెప్పడానికి ఇది పైది, లేదంటే ఉందంటే ఇక్కడ ఇవి ఎంటర్ చేసి ఎక్కడైతే ఉందో అక్కడ ఎంటర్ చేసి ఏ డిస్టిక్లో అయితే ఉందో అక్కడ మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదేం మనం కనిపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ పాతవన్నీ రద్దు అయిపోతాయి, ఓటర్ లిస్టులు కొత్త ఓటర్ లిస్టే కాబట్టి ఇది ఎక్కడా లేనట్టే అర్థం. మనం తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ సబ్మిట్ అయిపోయి ఇక్కడ మీకు జనరేట్ అవుతుందన్నమాట అక్నాలజ్మెంట్ నెంబరు. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ని ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి, ఫోటో తీసుకోవాలి, అది మనకి స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకి వెరిఫికేషన్ కోసం మనని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పిలిపించినప్పుడు మనకి అక్కడ సంతకం చేసి దానికి సంబంధించిన ఫిజికల్ ఫామ్ ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను అప్డేట్ చేస్తూ ఉంటాను మన వెబ్సైట్ ఛానల్లో. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.
నేను ఎమ్మెల్సీ సర్వీస్ సర్టిఫికేట్ అని పెట్టాను, అదే నేమ్ వచ్చింది. అప్పుడే మన ఫైల్ అప్లోడ్ అయినట్టు, చూజ్ అయినట్టు, కరెక్ట్గా ఎన్నుకున్నట్టు. ఇక్కడ అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్ సర్వీస్ సర్టిఫికేట్ వచ్చేసింది. ఇక్కడ my name has not been included in the electoral roll for this or any other teacher constituency. దీంట్లో కానీ అదర్ టీచర్ కాన్స్టిట్యున్సీలో కానీ నా నేము ఇంక్లూడ్ అవ్వలేదు అని సెలెక్ట్. ఒకవేళ ఇంక్లూడ్ అయ్యి ఉంటే ఇది మనకి దేంట్లో ఇంక్లూడ్ అయిందో రాయాలి. దీన్ని అసలు చేయొద్దు, ఇంక్లూడ్ అవ్వలేదనే కదా మనం ఇప్పుడు ఇంక్లూడ్ చేసుకుంటుంది. ఈ డీటెయిల్స్ అన్ని మనం ఏం చేయవసరం లేదు. వెంటనే సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. మనకి ప్రింట్అవుట్ అప్లికేషన్ వస్తుంది. ఇప్పుడు మీకు ఫిల్ చేసి సబ్మిట్ చేసి నేను చూపిస్తాను. ఇప్పుడు నా డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేశాను, ఎంటర్ చేశాను, ఫోటో అప్లోడ్ చేశాను, తర్వాత సర్వీస్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేశాను. వెంటనే సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. చూడండి, రికార్డ్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని ఉంటుంది, అప్లికేషన్ నెంబర్ కూడా వస్తుంది. ఖచ్చితంగా దీన్ని మనం సేవ్ చేసుకోవాలి. కంట్రోల్ సి సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ వి కాపీ చేసుకోవచ్చు, లేదా వెంటనే ఫోటో అయినా తీసుకోవచ్చు. అది ఇక్కడ ఇప్పుడు మనకి ఎటువంటి ప్రింటు రాదు. మనకి ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. మనం ఎక్కడే మనకి ఏదైతే ఉందో పర్టికులర్గా ఆ ఫోన్ వచ్చినప్పుడు వెరిఫికేషన్ కోసం మనం మన ప్రూఫ్స్ సబ్మిట్ చేయమంటారు. అంటే వాళ్ళు అడిగిన ఇవ్వాలి. మ్యాక్సిమం ఆధార్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు జిరాక్సు, తర్వాత ఓటర్ ఐడి జిరాక్సు, అదేవిధంగా మన సర్వీస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమంటారు. అవి మన సెల్ఫ్ అటెస్టేషన్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే మనకి అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయినట్టే. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. మన ఓటు హక్కు వినియోగించుకుందాం. Thank you.